నమస్తే అందరికీ, నా పేరు ననావత్ రాజు నాయక్. ఏదైతే ఇప్పుడు బయట హాట్ టాపిక్గా మాట్లాడుకునేది తెలంగాణ ప్రభుత్వం కానీ తెలంగాణ ప్రజలు కానీ మాట్లాడుకునేది ఏంటంటే HCU Hyderabad Central University. ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్న నాలుగు వందల ఎకరాల భూమిని రేవంత్ రెడ్డి గారు అమ్ముతా ఉన్నారు. దాంట్లో IT పార్కులు కానీ ఏదైనా కట్టుకోవడానికి లేఅవుట్లు చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు పన్నాగాలు పన్నుతున్నారు. అది మొన్న అసెంబ్లీలోనే చెప్పారు. కానీ ఈ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఎప్పుడు ఏర్పడింది, ఇది ఏ ఏ విషయం పైన బేస్ చేసుకొని హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ కేంద్రీయ విశ్వవిద్యాలయంగా దీన్ని ఇక్కడ హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయంగా తీర్చిదిద్దడం జరిగింది. దీని గురించి మనం మాట్లాడుకుందాం. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఇందిరాగాంధీ గారి హయాంలో రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమినిచ్చి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ హైదరాబాద్ కేంద్రీయ విశ్వవిద్యాలయం ఇక్కడ ఏర్పాటు చేసి దీన్ని నిర్మాణం కొరకు సెంట్రల్ గవర్నమెంటే ఫండింగ్ చేయాలని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు కట్టి దీన్ని నిర్మాణం చేయడం జరిగింది. కానీ అప్పుడు ఏదైతే రెండు వేల మూడు వందల ఇరవై నాలుగు ఎకరాల భూమి ఉందో అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ మీద రిజిస్ట్రేషన్ లేదు. ఎందుకంటే ఇలాంటి పరిస్థితులు వస్తాయని చెప్పేసి అప్పుడు ప్రభుత్వం గ్రహించలేకపోయింది. ఇప్పటి గుంట నక్కలు కానీ ఇప్పుడు ప్రభుత్వాలు కానీ ప్రైవేట్ సెక్టర్ వాళ్ళకి అమ్మేసి లేక కబ్జాలు చేయడం మొదలెడతారని చెప్పేసి విశ్వవిద్యాలయాలకు సంబంధించిన భూములను కూడా విద్యా వ్యవస్థకు సంబంధించిన భూములను కూడా అమ్మే పరిస్థితులు వస్తాయని చెప్పేసి అప్పటి ప్రభుత్వాలు గ్రహించలేకపోయింది. లేదంటే అప్పటి ప్రభుత్వాలే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఉంటే ఇప్పుడు ఒక గుంట భూమి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఉపయోగించుకోవడానికి అవసరం లేకుంటుండే, ఉపయోగించే అవకాశం కూడా లేకుంటుండే. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే అప్పుడే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఒక అగ్రిమెంట్ కూడా అయింది. అదేంటంటే ఇది కేవలం విశ్వవిద్యాలయాలకు మాత్రమే వాడాలి, ఎడ్యుకేషన్ పర్పస్ విద్యా వ్యవస్థలకు మాత్రమే వాడాలి, నాన్ అకాడమిక్ వాడకూడదని చెప్పేసి అప్పట్లో అగ్రిమెంట్లో ఉన్నది. కానీ కొన్ని ప్రభుత్వాలు దీన్ని రెండు వేల మూడు వందల ఎకరాల భూమిలు కేటాయించిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఇది రాష్ట్ర ప్రభుత్వం భూమి అని చెప్పేసి వచ్చిన ప్రతి ప్రభుత్వం కొంత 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 దీన్ని తీసుకొస్తూ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు నుంచి ఇప్పటిదాకా ఎనిమిది వందల పది ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం వాడుకోవడం జరిగింది. వివిధ శాఖలకు ఇవ్వడము, వివిధ ఇండస్ట్రీలకు ఇవ్వడము, ఆఫీసులకు ఇవ్వడము, ఎనిమిది వందల పది ఎకరాలకు వాడుకోవడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మిగిలింది పదిహేను వందల ఎకరాలు, ఈ పదిహేను వందల ఎకరాల్లో రెండు వేల మూడులో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఐఎంజీ భారత్కి నాలుగు వందల ఎకరాల భూమి ఇస్తా అని చెప్పేసి అప్పటి గవర్నమెంట్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. కానీ రెండు వేల నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవడం, వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా రావడం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఐఎంజీ భారత్కి ఇచ్చిన నాలుగు వందల ఎకరాల భూమిని అక్కడ అప్పటి అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయడము, అప్పుడు ఐఎంజీ భారత్ వాళ్ళు కోర్టును సంప్రదించడము, ఆ కోర్టు కేసు ఏదైతే ఉందో ప్రభుత్వానికి ఐఎంజీ భారత్కి మధ్యలో పద్దెనిమిది సంవత్సరాలు నడిచింది. బీఆర్ఎస్ పార్టీ హయాంలో రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో అప్పుడు ప్రభుత్వమే ఆ కేసుని గెలిచి ఆ నాలుగు వందల ఎకరాల భూమిని రిటర్న్ తీసుకోవడం జరిగింది. ఇది నాలుగు వందల ఎకరాల భూమిల కథ. కానీ నాలుగు వందల ఎకరాలను మళ్ళీ రేవంత్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారంటే దీన్ని అమ్మాలి, దీన్ని అమ్మిన తర్వాత లక్షల కోట్లు వస్తాయి, దాని తర్వాత దాంతో నేను ప్రభుత్వాన్ని నడిపించాలనో లేక ఈ నాలుగు వందల ఎకరాలలో మూడు వందల ఎకరాలలో ఏదో ఒకటి చేసి వంద ఎకరాలు కొట్టేయాలని చెప్పేసి ఒక రియల్ ఎస్టేట్ మైండెడ్గా రేవంత్ రెడ్డి గారు ఆలోచించడం, అక్కడ ఈ భూములు కోల్పోతే అక్కడున్న జీవప్రాణులు, పక్షులు, జంతువులు, జింకలు, పులులు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రాబ్లం అవుతుంది, జీవప్రాణులు చనిపోతాయని చెప్పేసి అక్కడున్న విద్యార్థులు ఈ నాలుగు వందల ఎకరాల చెట్ నాలుగు వందల ఎకరాలలో ఎట్లాంటి కట్టడాలు చేయొద్దు, అక్కడ రెండు లక్షల చెట్లకు పైగా ఉన్నాయి, వాటిని కొట్టేయొద్దని చెప్పేసి అక్కడున్న విద్యార్థులు కోర్టులలో పిల్లేస్తే అది ఇప్పుడు ఏప్రిల్ ఏడు తారీఖున హియరింగ్ ఉండగా ప్రభుత్వం ఆగమేఘాల మీద వందల సంఖ్యలలో జేసీబీలని పంపించి ఏడు తారీఖు లోపల అక్కడ చెట్లు లేవు, జీవరాశులే లేవు అన్నట్టు నిరూపించుకోవడానికి రాత్రింపగలు అక్కడ చెట్లను కొట్టేస్తూ ఉన్నారు. కానీ దీని గురించి ప్రభుత్వాలు ప్రభుత్వం ఈ విధంగా చేస్తున్నప్పుడు పబ్లిక్ ఎవరు మాట్లాడట్లేదు, మీడియా ఛానళ్ళు చూపించట్లేదు, పత్రికలలో చూపించట్లేదు. ఎందుకంటే ఎవరు మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు, ఎవరు మాట్లాడితే వాళ్ళని రాత్రికి రాత్రికి తీసుకుపోయి థర్డ్ డిగ్రీ యూజ్ చేస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అప్పుడు సేమ్ ఇలాగే రేవంత్ రెడ్డి గారు వికారాబాద్ దామగుండంలో నావెల్ రాడర్ కోసము రెండు రెండు వేల ఎకరాల భూమిని ఇవ్వడమే కాదు, రెండు లక్షల చెట్లను కొట్టుకోమని చెప్పేసి స్టేట్ గవర్నమెంట్ నుంచి ఎన్ఓసి ఎన్ఓసి ఇచ్చేసారు సెంట్రల్ గవర్నమెంట్కి. అది రెండు వేల పదిహేడులో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో దానికి ఎన్విరాన్మెంట్ డిపార్ట్మెంట్ క్లియరెన్స్ ఇవ్వకపోతే అది హోల్డ్లో ఉంటే రేవంత్ రెడ్డి గారు దాన్ని ఓపెన్ చేపించి అక్కడ ఏదైతే నావెల్ రాడర్ వల్ల రేడియేషన్ కోసం రేడియేషన్ తోటి వికారాబాద్లోని పదిహేను ఇరవై కిలోమీటర్ల దూరంలో ఏ జీవప్రాణి బతకకుండా ఉంటుంది, అక్కడ ప్రెగ్నెంట్ లేడీస్లు కానీ మనుషులకు కానీ చాలా ఇబ్బందులు ఆ రేడియేషన్ వల్ల కొన్ని రోగాలు వస్తాయి, విచిత్రమైన వ్యాధులు వస్తాయని చెప్పేసి నిపుణులు చెప్పినా కూడా రేవంత్ రెడ్డి గారు మాటినకుండా సెంట్రల్ గవర్నమెంట్కి అప్పడంగా రెండు వేల ఎకరాల భూమినిచ్చి రెండు లక్షల చెట్లను కొట్టేయమని చెప్పేసి అప్రూవల్ ఇవ్వడం జరిగింది. మరి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ పడితే అక్కడ ప్రకృతి వినాశనానికి దారి తీస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారి మైండ్ ఏంటంటే ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారం లాగా చూస్తూ ఉన్నారు తప్ప ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాల బాగోగుల గురించి బాగోగుల గురించి ఎక్కడా మాట్లాడట్లేదు. వచ్చి రాగానే హైడ్రా హైడ్రా అని చెప్పేసి సామాన్య మానవుల ఇండ్లు కూలగొట్టిండు. దాని తర్వాత మూసి మూసి అన్నారు. మురికి కాలువలో ఆ మూసీలో కలిసే మురికి కాలువలు, డ్రైనేజ్లు, ఇండస్ట్రియల్ ఫ్యాక్టరీలు, ఫ్యాక్టరీల యొక్క వ్యర్థాలు వచ్చి కలుస్తాయి. దాని గురించి నేను మాట్లాడాను. పొల్యూషన్ డిపార్ట్మెంట్ నుంచి పన్నెండు వేల ఫ్యాక్టరీలు ఉన్న హైదరాబాద్లో పొల్యూషన్ డిపార్ట్మెంట్ నుంచి ఒక్క నోటీస్ కూడా పంపించకుండా నేను మూసీని ప్రక్షాళన చేస్తా అని చెప్పేసి మూడు వందల తొమ్మిది ఇండ్లను కూలగొట్టి దాదాపు ఈ మూసి యొక్క భయంతో నలుగురు ఊరేసుకొని చావడం జరిగింది. ఈ చావులకు రేవంత్ రెడ్డి గారి కారణం కాదా? ఈ మూసిని శుద్ధీకరణ కొబ్బరి నీళ్ళలాగా పోస్తాము, మూసిని సుందరీకరణ చేస్తాము, పునర్జీవం చేస్తామంటారు. మళ్ళీ అదానికి కొమ్ము కాస్తూ నల్గొండలోని రామన్నపేటలో అంబుజా ఫ్యాక్టరీ సిమెంట్కి అప్రూవల్ ఇస్తారు. ఆ ఫ్యాక్టరీ కానీ ఓపెన్ అయితే చుట్టుపక్కలలో ఉన్న ఏవైతే భూములు ఉన్నాయో రైతుల భూములు పదిహేను ఇరవై ఎకరా పదిహేను ఇరవై కిలోమీటర్ల దాకా వ్యవసాయం చేసుకోవడానికి పనికిరాదు. ఏదైతే అంబుజా అదాని యొక్క అంబుజా సిమెంట్ ఫ్యాక్టరీ ఉందో దాని యొక్క వ్యర్థాలను తీసుకొచ్చి మూసీలను కలిపేసి అక్కడ క్యాష్ చేయాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు ఆలోచిస్తూ ఉన్నారు. ఏదైతే కొడంగల్లో ఇండస్ట్రియల్ ఫార్మా ఇండస్ట్రియల్ కారిడార్ పోయి ఇప్పుడు ఇండస్ట్రియల్ కారిడార్ వచ్చింది, ఫార్మాసిటీ క్యాన్సిల్ అయింది. ఆ ఇండస్ట్రియల్ కారిడార్కి వాటర్ కావాలని చెప్పేసి నారాయణపేట నియోజకవర్గంలోకి సంబంధించిన కొడంగల్, ఊట్కూర్, భూత్పూర్, జయమ్మ చెరువుల నుంచి నీళ్లు అండర్ గ్రౌండ్ ద్వారా కొడంగల్కి తీసుకురావాలని చెప్పేసి నారాయణపేట రైతులకు తీరని అన్యాయం చేస్తూ ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంతోనే ప్రజలు కొట్లాడే పరిస్థితి తీసుకొచ్చిందే రేవంత్ రెడ్డి గారు. రేపటి రోజు రాబోయే చరిత్రలో రాబోయే తరానికి ఏమైనా చెప్పాలి, ఎలాంటి ముఖ్యమంత్రి ఉండకూడదు అంటే అది చరిత్రలో నిలిచిపోతారు రేవంత్ రెడ్డి గారు లాంటి ముఖ్యమంత్రి ఇంకొకసారి ఉండకూడదని చెప్పేసి.